గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలకు నేను డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి వాళ్ళని గౌరవించానని చెప్పాడు. అయితే తాజాగా ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవి అనేది అసలు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవే కాదు. అసలు దానికి అసలు రాజ్యాంగంలో దానికి నిబంధన ఏం లేదు. కేవలం అది డిప్యూటీ సీఎం అనేది కేవలం ఒక అంటే కంటి తుడుపు చర్య లాంటిది. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో 9 మంది డిప్యూటీ సీఎంలను పెట్టి కేవలం కంటి తుడుపు చర్య కింద మాత్రమే ఆయన ఆ కులాల్ని మోసం చేశాడు అని చెప్పేసి సాక్షి స్టూడియోలో పాషా తనంతట తానే ఒప్పుకుంటున్నాడు. అసలు డిప్యూటీ సీఎం పదవి అంటే ఏంటి, ఆ పదవి నిజంగానే రాజ్యాంగబద్ధమైంది కాదా అనేటువంటిది మనం మాట్లాడుకునే ముందు మనోడు అసలు ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే pawankalyan గారిని టార్గెట్ చేసి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూద్దాం. ఈ వీడియో మీరందరూ కూడా దయచేసి ఈ వీడియో చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో దయచేసి ఒకసారి మనం వీడియో చూద్దాం. అంటే జగన్మోహన్ రెడ్డి ఇస్తేనేమో అదొక గొప్ప బిల్డప్గా చెప్పుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఇస్తే ఆహా లేదు లేదు అది పదవి కాదు, అది జస్ట్ ఊరిక ఏదో నామకే వాస్ దాన్ని అలా పెట్టుకోవటానికి ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. ఎందుకు అసలు ఇంత తేడా ఏంటి అనేది దానికన్నా ముందు పరిగణలో తీసుకుంటే సాక్షి స్టూడియోలో కూర్చొని రోజుకొక రకంగా మాట్లాడటానికి కొంతమంది బ్రోకర్లని పోటీలో కోట్లు అద్దెకి తెచ్చుకొని వాళ్ళ మీడియాలో కూర్చోబెట్టి ఇలాంటి బోకు మాటలు మాట్లాడించడమే పనిగా పెట్టుకుంది సాక్షి. దానికి ఈ బోకు మాటలు మాట్లాడేవాడికి అధ్యక్షుడు మన ఈశ్వర్ అనమాట, మన గడ్డం సాహెబ్ గాడు. ఒకసారి మరి షురూ చేస్తారు చూడండి, మామూలుగా ఉండదు.
డిప్యూటీ సీఎం అని చెప్పేసి మనకి pawankalyan గారికి ఒక బిరుదు ఇచ్చేశారు.
ఉమ్.
ఉప ముఖ్యమంత్రి అంటే ఏంటో ప్రజలకు అర్థం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పేరుతో ఏ పదవి లేదు. రాజ్యాంగంలో మనం ఆర్టికల్ 163, 164 ఒకసారి చూసుకుంటే ఈ రెండు ఆర్టికల్లో కూడా చీఫ్ మినిస్టర్ అన్న పదం ఉంది, కౌన్సిల్ మినిస్టర్స్ అని చెప్పేసి పదం ఉంది. కానీ deputy CM, deputy chief minister అని చెప్పేసి ఏ పదవి లేదు.
ఉమ్. ఉమ్.
ఇది క్రియేట్ చేయబడినటువంటి పదవి. ఈ పదవి ఎవరిస్తారు అంటే గవర్నర్ గారు. ఎవరు అంటే ముఖ్యమంత్రి గారు ఏ వ్యక్తిని అయితే చెప్తారో ఆ వ్యక్తికి డిప్యూటీ సీఎం అన్న పదవిని ఇస్తారు. నేను ఒక విషయం కోట్ చేస్తున్నాను, కొంచెం జాగ్రత్తగా చూడండి. ఆ deputy CM has no independent exclusive authority. అసలు డిప్యూటీ సీఎంకి ఇండిపెండెంట్ ఎక్స్క్లూజివ్ అథారిటీ అనేది ఉండదు. అది కేవలం నామమాత్ర పదవి మాత్రమే. pawankalyan గారు ఆంధ్రప్రదేశ్లో ఒక మినిస్టర్గా ఉన్నారు. ఆయనకి డిప్యూటీ సీఎం అన్న పదవిని ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే అక్కడ మీరు చూపించే 8వ పాయింట్, కూటమిలో తమ భాగస్వామ్యం ఉందని జన సైనికులని నమ్మించడానికి మాత్రమే డిప్యూటీ సీఎం అన్నటువంటి పదవిని ఇచ్చారు.
ఉమ్.
డిప్యూటీ సీఎంలో ఏం ఉపయోగం అంటూ ఏం లేదు సార్.
దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఒక మంత్రి అంతే. ఒక మంత్రి.
ఒక మంత్రి అంటే ఈరోజు మనకి మిగతా మంత్రులు ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులతో పోల్చుకుంటే ఈయన కూడా ఒక మంత్రి అంతే.
ఓకే, ఉన్నారు క్యాబినెట్లో ఒక మంత్రి. ఓకే, రైట్.
డిప్యూటీ సీఎంలో సీఎం వస్తుంది అని చెప్పేసి కేవలం నామమాత్రంలో ఆయనకి ఈ పదవిని ఇచ్చారు. ఎందుకు?
వాడు చెప్పేది ఏంటంటే జనసేన వాళ్ళని నమ్మించడం కోసం ఇచ్చారంటారు. వాస్తవానికి ఉప ముఖ్యమంత్రి అంటే ఫస్ట్ ముఖ్యమంత్రి అంటే అత్యధిక అధికారాలు కలిగినటువంటి ప్రథమ వ్యక్తి, తర్వాత ఉప ముఖ్యమంత్రి అంటే రెండవ వ్యక్తిగా గౌరవిస్తారు, తర్వాత మంత్రులు అనేవాళ్ళు వాళ్ళ కిందకు వస్తారు. ఇప్పుడు ఏం చెప్పినట్టు ఈ ముఖ్యమంత్రి ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే రన్ చేస్తున్నారా? భారతదేశం మొత్తంలో 15 రాష్ట్రాలలో ఒక కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ డిప్యూటీ సీఎం పోస్టులు ఉన్నాయి. ఆ బీజేపీ పరిపాలనటువంటి రాష్ట్రాలలో ఆ పొత్తు అలయన్స్లో భాగంగా ఒక వ్యక్తికి ముఖ్యమంత్రి ఇస్తే ఒక కొన్ని చోట్ల బీజేపీ వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉంటే మిగతా వాళ్ళ పొత్తులో భాగమైనటువంటి వాళ్ళు ఉప ముఖ్యమంత్రులుగా వ్యవహరిస్తున్నారు. అంటే ఒక ఉదాహరణ చెప్పాలి మీకు అని అంటే మహారాష్ట్ర తీసుకుంటే మహారాష్ట్రలో ఒకవేళ బీజేపీ ముఖ్యమంత్రిగా ఉంటే ఉప ముఖ్యమంత్రిగా శివసేన వాళ్ళు ఎవరో దాంట్లో భాగస్వాములై వ్యవహరిస్తున్నారు. అంటే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటి, ఈరోజు బీహార్ ఎన్నికల్లో అక్కడ నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రి ఉంటే ఉప ముఖ్యమంత్రిగా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు. అంటే ఉప ముఖ్యమంత్రి అనేది ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఇచ్చింది కాదు, ఈరోజు ఇప్పటికిప్పుడు క్రియేట్ చేసినటువంటి పదవి ఏం కాదు. ఆయన్ని రెండవ వ్యక్తి, అధికారాలు కలిగినటువంటి వ్యక్తిగా ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. సరే, అది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవే కాదా అనేది పక్కన పెట్టేస్తే, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మొదట 2.5 ఏళ్ళు 5 ఉప ముఖ్యమంత్రులు చేశాడు. పిల్లి సుభాష్ చంద్రబోస్ని, అట్లాగే పుష్ప శ్రీవాణిని, అలాగే బూడిద ముత్యాల నాయుడిని, అలాగే ఆళ్ళ నాని, అట్లా చెప్పుకుంటా పోతే మొత్తం 9 మంది, మన నారాయణ స్వామిని, ఇట్లా 9 మందిని ఉప ముఖ్యమంత్రులుగా చేశాడు. అంటే ఈ ఉప ముఖ్యమంత్రులు ఎందుకు చేశాడు? అప్పట్లో ఇది ఒక పెద్ద కాంట్రవర్సీ అయింది, నేషనల్ మీడియాలోనే ఏకిపారేశారు. ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, 3 రాజధానులు, 5 ఉప ముఖ్యమంత్రులు, ఏంద్రాబాయి 9 నవరత్నాలు, ఏంట్రాబాయి ఇది తలకాయ నొప్పి ఏంట్రా బాబు అని చెప్పి అప్పుడు నేషనల్ మీడియా కూడా ఏకిపారేసింది. అంటే ప్రతి 2.5 ఏళ్ళకి 5 ఉప ముఖ్యమంత్రి పదవులు కేవలం నామకే వాస్తి ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి? ఆ పదవులు పవర్ లేనప్పుడు ఎందుకు ఇచ్చాడు వాళ్ళని? ఎందుకు వాళ్ళకు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చాడు? అంటే ఆ కమ్యూనిటీస్ వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని ఇచ్చాడా? ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అలయన్స్లో పోటీ చేసింది. ఈ పోటీ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ని దాటి ఉంది. సో అందువల్ల అదొకటి. రెండవది, జనసేన పార్టీ 100కి 100% స్ట్రైక్ రేట్తో ఉంది. కాబట్టి ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే పరస్పరం ఒకరినొకరు గౌరవించుకోవాలి. కాబట్టి గౌరవించుకునే విధంగా గతంలో కూడా ఈ ఉప ముఖ్యమంత్రి పదవులు అన్ని రాష్ట్రాలలో, ఈవెన్ బీజేపీ కేంద్రపాలిత బీజేపీ పాలిత రాష్ట్రాలలోనూ కాంగ్రెస్ టైంలో కూడా ఉప ముఖ్యమంత్రి పదవులు అనేవి ఉన్నాయి. ఈరోజు ఇవాళ కొత్తగా క్రియేట్ చేసింది ఏం కాదు వీళ్ళు. ఇప్పుడు pawankalyan గారికి జనసేనకి మధ్య జన సైనికులకు రెచ్చగొట్టడం కోసం వీళ్ళు ఈరోజు తీసుకొచ్చారు.
ఈ ఉప ముఖ్యమంత్రి పదవి అనేది ఏం లేదు అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. వికీపీడియాలో క్లియర్గా ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రి అంటే రెండవ ఆ పవర్ అధికారాలు కలిగినటువంటి వ్యక్తిగా పరిగణించబడుతుంది అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. మరి అంటే వికీపీడియాకు తెలియనటువంటి అని కూడా ఈ వీక్నెస్ వాళ్ళకి తెలుసా? ఈ తాగుబోతు వాళ్ళకి అర్ధ 100 రూపాయలు కోడి తీసుకొచ్చి వాగే వాళ్ళకి తెలుస్తుందా? మరి 15 రాష్ట్రాలలో దాదాపుగా 20 మంది 25 మంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు. మరి వాళ్ళని అవమానపరిచినట్టేగా. గతంలో జగన్మోహన్ రెడ్డి 9 మంది డిప్యూటీ సీఎంలు ఇచ్చాడు, మరి వాళ్ళని అవమానపరిచినట్టేగా. కాబట్టి ఇక్కడ చాలా ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఒక్కొక్కసారి ఒక సభకి ముఖ్యమంత్రి గారు అధ్యక్షత వహిస్తారు, లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారు అధ్యక్షత వహిస్తారు. దీనికి రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారాలు ఏముండవు. ఒకవేళ ఉప ముఖ్యమంత్రి లేకపోతే హోమ్ మినిస్టర్ కానీ ఫైనాన్స్ మినిస్టర్ కానీ దాని సభ అధ్యక్షతను వహించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కాదు. మరి గతంలో మీరు 9 మందికి ఉప ముఖ్యమంత్రులు ఏ విధంగా ఇచ్చారు? దానికి పవర్ లేకపోతే, దానికి అసలు ఉపయోగం లేకపోతే, అంటే నామకే వాస్తు వాళ్ళ ఆ కులాలని అవమానపరచకుండా ఉండటం కోసమని ఏదో ఇచ్చామని చెప్పుకున్నారా? జగన్మోహన్ రెడ్డి చేస్తే సంసారం, బయట వాళ్ళు ఎవరైనా చేస్తే అది వ్యభిచారం. అంటే బీజేపీ దాదాపుగా 15 రాష్ట్రాలలో ఇచ్చింది అని అంటే బీజేపీ వాళ్ళకి ఆ మాత్రం తెలివితేటలు లేవా? లేదా తీసుకున్న పార్టీలు పిచ్చి పార్టీలా? కొన్ని చోట్ల సమాన పవర్ అంటే గవర్నమెంట్ని ఫామ్ చేయడానికి ఇద్దరు కలిస్తేనే గవర్నమెంట్ ఫామ్ అయ్యేటువంటి స్టేట్స్ కొన్ని ఉన్నాయి. మరి అక్కడ కూడా బీజేపీ ఒకవేళ ముఖ్యమంత్రి పదవి తీసుకుంటే ఉప ముఖ్యమంత్రి పదవి ఆ ఏదైతే ఇంకొక పవర్ పార్టీ ఉందో ఆ పార్టీకి ఇచ్చి వాళ్ళకి మేము సెంట్రల్లో మీకు కేంద్ర మంత్రి పదవులు ఇస్తామని చెప్పేసి వాళ్ళు రాజకీయ ఒప్పందాలు చేసుకున్నారు. అది ఎక్కడైనా జరిగేటువంటి ఒప్పందమే, అదేమి దాగుడు మూతలు పెట్టిందేం కాదు, లేకపోతే చీకట్లో సంసారాలు చేసేదేం కాదు. మేము కానీ పొద్దున్నే బీజేపీ మీద దండయాత్ర చేస్తామని పొద్దున్నే ఫ్లైట్ ఎక్కిపోయి మధ్యాహ్నానికల్లా మోడీ దగ్గర తలుపులు వేసుకొని లోపల ఏం జరిగిందో తెలియకుండా బయటకు వచ్చేసి మనోడు చిక్కటి చిరునవ్వు చిందిపోతే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు jagan మాస్టర్ ప్లాన్కి బిత్తరపోయిన మోడీ, jagan ఎత్తులకు ఆశ్చర్యపోయిన అమిత్ షా, ఇట్లా చెత్త చెత్త ట్యాగ్ లైన్స్ తమ్నేల్స్ పెట్టుకొని సోషల్ మీడియాలో వీడియోలు చేసుకుంటారు. అక్కడికి వెళ్ళి నేషనల్ మీడియా జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ అడిగితే ఉదర్ నై దేఖ్తో ఓ బ్యాక్ కా విజయసాయి రెడ్డి ఆయాగా తు బోలో అని చెప్పేసి వచ్చేస్తాడు. ఎందుకంటే ఆయనకి హిందీ కూడా అంతంత మాత్రం వచ్చు కాబట్టి ఆ రెండు ముక్కలు మాట్లాడి అటు ఫ్లైట్ ఎక్కేస్తాడు. ఏం చేసేది లేదు, ఏం లేదు. లోపలికి వెళ్ళి 45 నిమిషాల్లో తలుపులు వేసుకొని లోపల ఏం మాట్లాడుకున్నాం అంటే ఏం లేదు. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వకూడదు. ఎందుకు? కూటమి అలయన్స్లో ఈరోజు Telugu Desam party, Janasena plus BJP ముగ్గురు కలిసి జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. కాబట్టి మరి నిన్న రాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏకి ఎందుకు బేషరతుగా మద్దతు ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి కేసులకు భయపడి. అది అసలు చట్టబద్ధమేనా? అది రాజ్యాంగబద్ధమేనా? ఆల్రెడీ మీరు అలయన్స్లో ఉన్న పార్టీలు మద్దతు ఇచ్చిన తర్వాత నువ్వు దాన్ని ఆపోజిట్ చేయాల్సినటువంటి వ్యక్తివి, లేదా తటస్థంగా ఉండాల్సిన వ్యక్తివి, నువ్వు వెళ్ళి కేసులకు భయపడి బీజేపీకి మద్దతు ఇచ్చావు. ఇది నైతికం, ఇది నైతిక విలువ.
కానీ పొత్తులో భాగంగా అన్ని రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి డీసీఎంని ఇస్తే ఏ లేదు లేదు జనసేన వాళ్ళకి కేవలం సంతృప్తి పరచడం కోసం ఇచ్చారు. ఏం మాట్లాడతారా? అరే ఆ స్టూడియోలో కూర్చుని ఆ గుడ్డి ఈశ్వరగాడు నువ్వు ఇదే బ్రోకర్ పని. ఈ ఈశ్వరగాడిని సాక్షి నుంచి తీసేస్తే ఇంక అసలు జర్నలిస్ట్గా పనికిరాడు. వాడు బిర్లా మందిర్ దగ్గర ఒక క్లాత్ పరుచుకొని అడుక్కోవాలి. ఎందుకో తెలుసా? వాడు ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి భజన చేయటం, లేకపోతే వైసీపీ కాకి జాకీలు వేయటం, జగన్ని పైకి లేపే ప్రయత్నాలు చేస్తున్నాడు తప్ప నుంచి వాళ్ళలో ఉన్న ఒరిజినల్ జర్నలిజం చచ్చిపోయింది. అసలు వాడు నిజంగా జర్నలిస్ట్ అయితే ఈ డీసీఎం పదవి గురించి మనం ఇక్కడ మాట్లాడాలా? ఇది అసలు అవసరమైన టాపిక్కేనా? దీన్ని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు 9 డీసీఎంల గురించి మాట్లాడతారు. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి బరస్ట్ అవుతాడు. అంటే మిగతా వాళ్ళందరినీ మోసం చేశాడు, ప్రాధాన్యత లేనటువంటి పదవిని, రాజ్యాంగంలో గుర్తింపు లేనటువంటి పదవిని ఇచ్చి వాళ్ళని మోసం చేశారనేటువంటి మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళింది కదా. అంటే ఆ మాత్రం కూడా ఆలోచన లేకుండా, ఆ మాత్రం కూడా వ్యంగ్యత జ్ఞానం లేకుండా వీళ్ళు చేస్తున్నారంటే దాని అర్థం ఏంటంటే ఇక జర్నలిజంగా సాక్షి ఈశ్వర్కి అవుట్డేట్ అయిపోయింది. వాడికి ఇంకా జర్నలిస్ట్గా పనికిరాడు. ఎందుకంటే వాడు సాక్షి పేపర్లోకి వెళ్ళిపోయేసరికి వాళ్ళు ఉన్నటువంటి జర్నలిజం స్కిల్స్ చంపేసుకొని కేవలం జగన్మోహన్ రెడ్డికి, లేకపోతే వైసీపీ కార్యకర్తలకి, నాయకులకి, లేకపోతే భారతిరెడ్డి గారికి భజన చేయటమే ఒక ప్రోగ్రాంగా పెట్టుకొని బతుకుతున్నటువంటి పరిస్థితి. అందువల్ల అతనిలో జర్నలిజం స్కిల్స్ అనేవి చచ్చిపోయాయి. ఈ పాషాగాడు వీడు ఇంతకుముందు ఒక యూట్యూబ్ ఛానల్ నడిపేవాడు, ఇప్పుడు తాజాగా అందులో విశ్లేషకుడిగా వెళ్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పేమెంట్లతోటి వీడు మాట్లాడతాడు. వీడికి ఏదో పెద్ద మొత్తం రాజ్యాంగాన్ని అంతా ఈయన రచించినట్టు, రాజ్యాంగం రచించేటప్పుడు ఈయనకి పేపర్లు పక్కనిచ్చినట్టు, అవి చూసి ఈయన నేర్చుకున్నట్టు, లేకపోతే వీళ్ళయ్యా రాజ్యాంగం రచించడంలో కీలక పాత్ర పోషిస్తే ఆ పేపర్లు వాళ్ళయ్యా వీడికి హితబోధ చేసినట్టు వీడు మొత్తం చెప్పేస్తాడు. అన్ని రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి పదవి గురించి నువ్వు ఇక్కడ మాట్లాడుతున్నావు. అన్ని రాష్ట్రం మీ ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ఇచ్చినటువంటి పదవి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఒక రాష్ట్రానికి ఒకరే కదా ముఖ్యమంత్రి ఉండేది. లేకపోతే 3 రాజధానుల లెక్కన ముగ్గురు ముఖ్యమంత్రులు చేయాలని చేయలేం కదా. అట్లా కాన్సెప్ట్ చేసినప్పుడు ముగ్గురు రాజధానులు, ముగ్గురికి రాజధాని సీఎంలు చేయడానికి మేము కూడా ఆలోచన చేస్తాంలే. కానీ ఈలో పోయి జగన్మోహన్ రెడ్డి అలాగే సాక్షి యాజమాన్యం ఇచ్చే చిల్లర డబ్బులు తీసుకొని సాక్షి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడో ఒక చోట పూటకోళ్ళ భోజనాలు అంటే పోయి శుభ్రంగా సుష్టిగా తిని పడుకొని నిద్రపోనాన్న. రేపొద్దున్నే ఇలాంటి మళ్ళీ ఇంకొక లేటెస్ట్ టాపిక్ తీసుకొని అసలు భలే పట్టుకొస్తాడో తెలుసా. ఈ కేఎస్ ప్రసాద్ ఒకడు, తర్వాత ఈ పాషా, తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఈ వైఎన్ఆర్ని ఇలాంటి వాళ్ళని కూడా తొందరలో దిప్పుకొస్తారు, సాక్షి ఛానల్లో తీసుకొస్తారు. కానీ సాక్షిలోకి వస్తే వాళ్ళ క్రెడిబిలిటీ పడిపోయిద్ది. ఇప్పుడు దాకా మేము న్యూట్రల్ మీడియా అని చెప్పి అవసరమైనప్పుడు చేసేటువంటి వీడియోలు జనాలు దేకరనే భయంతో వాడు రావట్లే.